Devara మూవీతో మిమ్మల్ని తలదించే పరిస్థితే లేదు. ఈ మాట నేను చెప్పింది కాదు, తారకన్న చెప్పిన మాటలు. నిన్న తారకన్న తమిళనాడు వెళ్ళైతే అక్కడ ప్రెస్ మీట్ అయితే పెట్టడం అయితే జరిగింది. అక్కడ ఉన్న మీడియా జర్నలిస్టులతో చాలా మందితో అయితే ఇంటర్వ్యూ అయితే ఇచ్చాడు. జస్ట్ ప్రెస్ కాన్ఫరెన్స్ లాగా జస్ట్ వాళ్ళకి మాట్లాడడం జరిగింది. వీడియో ఫుటేజ్ అయితే తీయలేదు, జస్ట్ వెబ్సైట్స్ కి వీళ్ళకైతే ఇవ్వడం అయితే జరిగింది. ఓవరాల్ గా ఒక ప్రెస్ మీట్ అయితే పెట్టారు. ప్రెస్ మీట్ లో మనం చూసుకుంటే తారకన్న మాటలు ఒకసారి వినండి, ఎంత నమ్మకంతో ఉన్నాడో మనకి అది క్లియర్ గా అర్థమవుతుంది. నేను తారకన్న ఏమన్నాడు, తమిళ ఆడియన్స్ ని మాట్లాడుతూ ఇట్లా అంటాడు తమిళ ఆడియన్స్ తో, నువ్వు ప్లీజ్ devara movie మీరు చూడండి, మిమ్మల్ని తలదించే ప్రసక్తే లేదని చెప్పి అన్నాడు. ఒక తారకన్న మన తెలుగు ఆడియన్స్ కి తన ఇచ్చిన మాట మీద ఎలా నిలబడతాడో మనకు అందరికి బాగా తెలుసు. టెంపర్ మూవీ నుంచి మనం అయితే చూస్తూనే ఉన్నాము. టెంపర్ మూవీ నుంచి కాలర్ ఎగరేసే సినిమా నేను తీస్తానని చెప్పి ఎప్పుడైతే అన్నాడో అప్పటి నుంచి ప్రతి మూవీతో కూడా ఫ్యాన్స్ ని డిసప్పాయింట్ చేయకుండా, ఆడియన్స్ ని డిసప్పాయింట్ చేయకుండా ప్రతి మూవీతో కాలర్ ఎగరేసి మూవీ అయితే ఇస్తున్నాడు. ఆ మూవీలో సాంగ్స్ బాగాలేకున్నా, లేకుంటే అక్కడక్కడ డైరెక్షన్ ఫాల్స్ ఉన్నా, లేకుంటే అక్కడక్కడ ఏదైనా ఫాల్స్ ఉన్నా గానీ తారకన్న విషయంలో కాలర్ ఎగరేసుకుని వస్తున్నాడు ఫ్యాన్ ప్రతి మూవీ నుంచి. సో devara మూవీతో కూడా తారకన్న ఇచ్చిన మాట నెరవేరుస్తారని చెప్పి డీజే టిల్లు ఈవెంట్ లో మనం చూసాము. తమిళ ఆడియన్స్ దగ్గరికి వెళ్ళి మిమ్మల్ని మీరు తలదించుకునే ప్రసక్తే రాదు, ఈ మూవీ మీరు చూడండి, ప్లీజ్ వాచ్ the movie అని చెప్పి అన్నారు. తారకన్న మాట్లాడిన తర్వాత నాకు అరే తారకన్న ఇచ్చే మాట మీద నిలబడతారు కదా, అలాంటిది వేరే రాష్ట్రంకి వెళ్ళి అక్కడ మనకి ఇంకా తారకన్న గురించి దేవరం ట్రిపుల్ ఆర్ మూవీ అంత ముందు మూవీస్ ఏదో చూస్తే చూడొచ్చు, బట్ ఒక వేరే రాష్ట్రానికి వెళ్ళి అక్కడ మూవీ చూడండి మిమ్మల్ని తలదించే ప్రసక్తి రాదు అని చెప్పి తన ఒక మాట అయితే వదలడం జరిగింది. సో ఇప్పుడు ఈ మాట వదిలిన తర్వాత మూవీ మీద తారకన్న మీద చాలా క్వశ్చన్స్ అయితే వస్తాయి. సో ఇప్పుడు తారకన్న ఏమనొచ్చు, ఒక ఈ మూవీ హిట్ అవుతుంది అని చెప్పి మనం నమ్మకం పెట్టుకోవచ్చు ఫుల్ గా. అలాంటి మాటలు తారకన్న ఎప్పుడు మన దగ్గర అనలేదు కాబట్టి అక్కడ వెళ్ళి అన్నాడు కాబట్టి ఆ ఆడియన్స్ కి ఏమనిపిస్తుంది, తారక్ గారు ఇలాంటి మాటలు అన్నారు కాబట్టి మూవీ మనం వెళ్ళి చూడాలి. అండ్ అలాగే ఒకవేళ తారకన్న ఫ్లాప్ అయ్యేటట్లుంటే ఇలాంటి మాటలు అయితే అన్నారు కదా అక్కడికి వెళ్ళి తన క్రెడిబిలిటీ అనేది అయితే మూవీ చూడాలి, మిమ్మల్ని తలదించే పరిస్థితి అయితే రాదని చెప్పి. అండ్ అది ఒకటే కాదు, అనిరుద్ అనిరుద్ స్పీచ్ బ్యూటీ అని చెప్పాలి. స్పీచ్ అయితే తన మాట్లాడిన మాటలతో మన కొరటాల శివ గారు నాకు కాన్సెప్ట్ చెప్పినాడు, బీభత్సంగా నాకు నచ్చేసింది. నచ్చడం ఒకటే కాదు, ఆ మూవీకి వర్క్ చేయాలనిపించింది నాకు, ఆ వరల్డ్ అంతా కొత్తగా అనిపించింది, చాలా ఇంట్రెస్టింగ్ అనిపించింది అని అనిరుద్ చెప్పాడు. అతను ఒక్కటే కాదు, అనిరుద్ చెప్తాడు తన స్టోరీ చెప్పే ముందు లేకుంటే విజువల్ చూపించే ముందు నేను ఒక ఆడియన్స్ ని మ్యూజిక్ డైరెక్టర్ కన్నా ఒక ఆడియన్స్ గా అలాగే ఒక టెన్ మెంబర్స్ తో నేనైతే మూవీని అయితే చూడడం జరిగింది. కంప్లీట్ గా ఆర్ఆర్ కొట్టేసి మూవీ నాకైతే సూపర్ గా నచ్చింది అని చెప్పి ఎగ్జాక్ట్ అయితే చెప్తున్నాడు. సో అనిరుద్ ఏముంది బ్రో, తన ప్రతి మూవీకి అలాగే చెప్తాడు కదా, పెద్ద ఏముందంటే ఏ మూవీకైనా గత టెన్ ఇయర్స్ గా ఒక్క మూవీకైనా తన ప్రెస్ మీట్ కి వచ్చాడా చూడండి, ఎక్కడ ప్రెస్ మీట్ కైనా రాడేస్తారు. For the first time Devara movie కోసం తను బయటకైతే వచ్చి రావడం జరిగింది. ఎప్పుడు ఒక వీడియో ఫుటేజ్ లాగా రిలీజ్ చేస్తారే తప్ప మీడియా ముందుకు వచ్చి మాట్లాడు ఎక్కువగా. For the first time Devara movie గురించి మాట్లాడాడు. అది devara movie మీద ఉన్న కాన్ఫిడెంట్ నమ్మకం అనమాట. ఒక డైరెక్టర్ కి అదే కాన్ఫిడెంట్ ఉంది, ఒక హీరోకి అదే ఉంది. డైరెక్టర్ అయితే అసలు కొరటాల శివ ఒక్క మాట కూడా అనలే, మాట్లాడలేదు. నేను సక్సెస్ అయిన తర్వాత మాట్లాడుతున్న రేంజ్ లో అయితే ఉన్నారు. అంటే Jr NTR గారు మాటలు మనం ఎట్లా చూస్తున్నాం, అనిరుద్ అన్నారు. అండ్ అలాగే అక్కడ ఉన్న ప్రొడ్యూసర్స్ ఎవరు రాలే కానీ టెక్నికల్ టీమ్ చాలా మంది మన విఎఫ్ఎక్స్ ఆర్ట్ ఆర్టిస్ట్ అయిన యోగేంద్ర గారు, యోగేంద్ర గారు కూడా చాలా మాట్లాడారు. తన బెస్ట్ వర్క్ అని చెప్పి అంటున్నారు. ఇంతకు ముందు తను చేసిన సిక్స్టీ ఫిలిమ్స్ తో కంపేర్ చేసుకుంటే ఈ మూవీతో తనకు పేరు బాగా వస్తుంది అని చెప్పి తను కూడా చాలా ఆశలతో ఉన్నారు. సో ఇన్ని కన్సిడర్ చేసుకుంటే devara movie వాళ్ళు అన్న మాటలనే కాదు, వాళ్ళు రిలీజ్ చేసిన అవుట్పుట్ కూడా, కంటెంట్ కూడా మనకి ఎక్కడ డిసప్పాయింట్ అయితే చేయలేదు ఇప్పటి వరకు. devara movie తలదించే పరిస్థితి కాదు, ఇదైతే నమ్మకంతో నేనైతే అనుకుంటున్నాను. సెప్టెంబర్ ట్వంటీ సెవెన్ ఎలా ఉంటుంది అనేది అయితే మూవీ రిలీజ్ అయిన తర్వాత మనం మాట్లాడుకుందాం. ఇది గైస్ వీడియో. వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసుకోండి, ఛానల్ ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.